పైన ఖర్చు విడిచిపెట్టుకోకుండా తొమ్మిదిన్నర మనకి ఈ రౌండ్ అనేది రావాలి. ఇక్కడ చూడండి, నాకు ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మరి చంక డౌన్ అనేది నేను ఆరు ఇంచులు పెట్టాను. మరి ఆరు ఇంచులు ఐదున్నర పెట్టొచ్చా అంటే అలా పెట్టకూడదండి. చంక రౌండ్ మనకి ఎక్కువ వచ్చింది కదా అని ఐదున్నర పెట్టకూడదు మనము. మరి చెస్ట్ లూజ్ ముందుకు జరిపితే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఓకేనా? మరి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఏంటనేది ఎవరికి అర్థం కాదు, కొత్తలో అయితే అస్సలు అర్థం కాదు. వీళ్ళకి కొంతమందికి చంక రౌండ్ అనేది పెద్దగా ఉంటుంది, ఇంకొంతమందికి చంక రౌండ్ అనేది తక్కువగా ఉంటుంది. పెద్దగా ఉండే వాళ్ళకి చంక డౌన్ ఇలా మనం కట్ చేసినప్పుడే ఇలా చెక్ చేసుకున్నామంటే ఇక్కడ ప్లస్ వస్తుంది చూడండి. అలాగే మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ప్లస్ గుర్తు వస్తుంది. కస్టమర్ వేసుకున్నాక ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఫార్టీ సైజ్ అంటే forty forty two chest loose ఉండే వాళ్ళకి ఎలా మనం వాళ్ళకి సెట్ అయ్యేటట్టుగా చంకల కింద ముడతలు రాకుండా అలాగే షోల్డర్ జారకుండా ఏ విధంగా మనం పర్ఫెక్ట్గా కటింగ్ చేయగలమని ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్తో చెప్పేస్తానండి. ఫస్ట్ అయితే చూడండి, లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలి, అంచులు వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలన్నమాట. తర్వాత కింద వైపు నుంచి చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఒక లైన్ మార్కింగ్ వేసి హెచ్చు తక్కువలు ఏమైనా ఉంటే కట్ చేసుకొని కింద వైపున నడుము పట్టి కోసము ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత మనకి ఈ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, ఈ కొలత బ్లౌజ్ తీసేసుకొని కొలత బ్లౌజు ఒక వెనకాల భాగంలో పొడవు ఎంత ఉందని చెక్ చేసుకోండి. చూడండి, కింద వైపున మనం ఇక్కడ డాట్స్ వేస్తుంటాం కదా, అక్కడి నుంచి ఈ షోల్డర్ సెంటర్లో ఈ విధంగా చూసుకోండి. ఎంత వచ్చింది మనకి, పదిహేను ఇంచులు అయితే వచ్చేసింది. అంటే ఈ బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు కదా. ఇప్పుడు ఈ ప ఇక్కడ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నుంచి మనము ఈ పైకి పదిహేను ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు కోసము మార్కింగ్ వేయాలి. అంటే మొత్తం మనకి బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి పదహారు ఇంచులు అయితే వేసుకోవాలి, కింద పైన ఖర్చులతో కలిపి అనమాట. ఇలాంటి బ్లౌజులు కట్ చేసినప్పుడే మీరు ఎలాంటి కష్టమైన బ్లౌజులు వచ్చినా సరే కట్ చేయగలరండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే అంత యూజ్ అవుతుంది మీకు కొత్త వారికి అయితే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసేసుకొని ఈ విధంగా ఉక్స్ని కాజాని ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఒక ఫోల్డింగ్ వస్తుంది కదా. తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసుకోండి. ఇప్పుడు నడుము లూజులో నాలుగో భాగం అయితే వచ్చేస్తుంది మనకి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని వెనకాల డాట్స్ కోసము ఒక వన్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వెనకాల వీప్ అనమాట. ఈ వీప్ ఒక వెడల్పు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా వేసుకోండి. అది ఎందుకంటే మనము పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేస్తాం కాబట్టి. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డరు అలాగే చెస్ట్ లూజ్ కావాలి. ఈ రెండు మనం కరెక్ట్గా వేసుకుంటేనే ఈ పెద్ద సైజు వారికి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అది ఎలానో చెప్తాను. ఇక్కడ నడుము లూజ్ చెక్ చేసుకుంటే మనకి తొమ్మిది పావు ఇంచులు వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ యొక్క నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఏడు ఇంచులు అనమాట. అయితే నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, చంక డౌను ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. నార్మల్గా మనము పెద్ద సైజుకి అయితే ఇదే విధంగా తీసుకుంటాం కదా.
ఇప్పుడు ఇక్కడ ఐదున్నర వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఐదున్నర అనేది వేసుకోవాలి. అయితే ఇలా వేయడం వల్ల ఎలాంటి ప్రాబ్లం వస్తుంది పెద్ద సైజు వారికి అంటే చెస్ట్ హెవీగా ఉంటుంది, ఈ చంక రౌండ్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట వీళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచులే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది డీప్ నెక్ కాబట్టి. అయితే ఇలాంటి వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు కొత్త వారికి అయితే ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయిపోతారండి, ఎక్కడ ఎలాంటి అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలని వాళ్ళకైతే అర్థం కాదనమాట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను, మీరు క్లారిటీగా చూడండి. ఎక్కడైనా డౌట్స్ వస్తే కామెంట్స్లో అడగ, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇక్కడ నడుము దగ్గర చెక్ చేసుకుంటే తొమ్మిది పావు ఇంచులు వచ్చింది కదా, దాంట్లో వన్ పావు ఇంచు కలుపుకోవాలన్నమాట. ఓకేనా? మనకి నడుము లూజులో ఎంత అయితే వస్తుందో దానికి వన్ పావు ఇంచు కలుపుకుంటే మనకి పదిన్నర వచ్చింది చెస్ట్ లూజ్. ఓకేనా? పదిన్నర అంటే మనకి అంటే దానికి నాలుగో భాగం తీసుకుంటే మనకి చెస్ట్ లూజు నలభై రెండు ఇంచీలు, నడుము లూజు ముప్పై ఏడు ఇంచీలు అనమాట. ఓకేనా? ఇది హెవీ సైజ్ బ్లౌజ్ అనమాట. మనకి ముప్పై ఐదు ఇంచీలు నడుము సైజు దాటింది అంటే చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఓకేనా? నలభై రెండు నలభై ఇంచీలు చెస్ట్ లూజ్ వచ్చింది అంటే మీరు ఈ షోల్డరు అలాగే చంక డౌన్ దగ్గర ఈ అడ్జస్ట్మెంట్లు అనేవి చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం వేసిన మార్కింగ్స్ మొత్తం కూడా కరెక్ట్గానే ఉన్నాయి, కాకపోతే చంక డౌన్ సరిపోయిందా లేదా అని మీరు మెజర్మెంట్ బ్లౌజు పర్ఫెక్ట్గా ఉంది అని వాళ్ళు ఇస్తారు కదా, అలాంటప్పుడు మనం ఈ చంక రౌండ్ మార్కింగ్ వేసాం కదా, ఈ చంక రౌండ్ అలాగే వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్ యొక్క చంక రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ కొలత బ్లౌజ్లో చంక రౌండ్ని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే మనకి తొమ్మిదిన్నర వచ్చింది. ఓకేనా? పైన ఖర్చు విడిచిపెట్టుకోకుండా తొమ్మిదిన్నర మనకి ఈ రౌండ్ అనేది రావాలి. ఇక్కడ చూడండి నాకు ఎంత వచ్చింది, పది ఇంచులు వచ్చింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇది చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మరి చంక డౌన్ అనేది నేను ఆరు ఇంచులు పెట్టాను. మరి ఆరు ఇంచులు ఐదున్నర పెట్టొచ్చా అంటే అలా పెట్టకూడదండి. చంక రౌండ్ మనకి ఎక్కువ వచ్చింది కదా అని ఐదున్నర పెట్టకూడదు మనము, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజు కాదు, అలాగే స్మాల్ సైజ్ బ్లౌజు కాదు, హెవీ సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే హెవీ సైజ్ బ్లౌజ్ ఉన్నప్పటికీ మనకి ఏంటంటే ఆరు ఇంచుల పైననే చంక డౌన్ అనేది ఉండాలి, లేదా ఆరు ఇంచులు ఉండాలి. మరి చెస్ట్ లూజ్ ముందుకు జరిపితే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఓకేనా? మరి ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఏంటనేది ఎవరికి అర్థం కాదు, కొత్తలో అయితే అస్సలు అర్థం కాదు. మీరు బ్లౌజులు కుట్టే కొద్దికి, కట్ చేసి కుట్టే కొద్దికి మీరు అనుభవంతోనే తెలుసుకోవాలి. కానీ నేను మా ఛానల్ చూసి ఫాలో అయ్యే నా ఫాలోవర్కి అయితే అలాంటి టెన్షన్ ఉండకూడదని ఇక్కడ మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను చూడండి. సో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే ఫుల్ షోల్డర్ మనము ఐదున్నర పెట్టుకున్నాము కదా, ఆరు ఇంచులకి వెయ్యండి మార్కింగు. అలాగే ఇక్కడ ఈ చంక దగ్గర సెంటర్లో మనము ఒకటి పావు ఇంచులు తీసుకున్నాం కదా, వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి, ఏం పర్లేదు. ఓకేనా? ఇలా తీసుకున్నాక మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఎంత రావాలి అంటే తొమ్మిదిన్నర రావాలి. ఓకేనా? ఖర్చులతో కలిపి తొమ్మిదిన్నర రావాలి. పైన చూడండి ఖర్చులు విడిచిపెట్టుకోకుండా ఈ విధంగా చెక్ చేసుకోండి.
చూడండి, కరెక్ట్గా తొమ్మిదిన్నర, ఒక గీత అటు ఇటుగా తొమ్మిదిన్నరకు వచ్చేసింది మనకి. ఓకేనండి, ఒక పావించు తగ్గినా ఏం పర్లేదు, అంటే మనం కుట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, హాఫ్ ఇంచ్ అయితే తేడా అనేది రాకూడదు. లేదు అంటే మీరు చూడండి, ఈ సైజు వారికి ఆరు ఇంచులు ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఆరు పావు చంక డౌన్ అనేది తీసుకోండి. తీసుకొని మీరు వన్ అండ్ హాఫ్ ఇంచు చంక కార్నర్లో మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ని దీంట్లో కలిపేశారంటే మీకు చక్కగా వచ్చేస్తుందండి. అంటే పెద్ద సైజు వారికి, అంటే ఫార్టీ టూ ఫార్టీ సైజు ఉండే వారికి, చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి ఈ మార్పులు అనేవి చేసుకోవాలి ఖచ్చితంగా. సో మీకు అర్థమైంది కదండి, ఎప్పుడు కూడా మనకి forty forty two chest loose ఉంది అంటే మనకి పెద్ద సైజు, అంటే చాలా హెవీ సైజు ఉంటుంది. వీళ్ళకి కొంతమందికి చంక రౌండ్ అనేది పెద్దగా ఉంటుంది, ఇంకొంతమందికి చంక రౌండ్ అనేది తక్కువగా ఉంటుంది. పెద్దగా ఉండే వాళ్ళకి చంక డౌన్ కొంచెం పెంచితే సరిపోతుంది. అదే చిన్నగా ఉండే వాళ్ళకి ఈ విధంగా ఫుల్ షోల్డర్ అనేది హాఫ్ ఇంచు పెంచుకోవాలన్నమాట. ఓకేనా, ఇలా మీరు అడ్జస్ట్ చేసుకున్నారంటే మీకు చాలా బాగా కుదురుతుందన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, మనకి తర్వాత ఈ ఆరు ఇంచులో నెక్ దగ్గర మూడు ఇంచులు తీసుకోవచ్చు, లేదా రెండు ముప్పావు ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేనైతే రెండు ముప్పావు ఇంచులు తీసుకున్నాను. కింద వైపున రౌండ్ కోసము మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అయిపోకండి, నేను చెప్పింది చెప్పినట్టుగా చేయండి. మీరు పెద్ద సైజు అంటే నడుము లూజు ముప్పై ఐదు దాటింది అంటే మీరు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వేయండి, చంక డౌన్ ఆరు ఇంచులు వేసుకోండి. అలా మార్కింగ్ వేసుకున్నాక మీరు కొలత బ్లౌజ్ యొక్క చంక రౌండ్ చెక్ చేసేటప్పుడు మీకు తొమ్మిది ఇంచులు చంక రౌండ్ వచ్చింది, అది మీరు వేసిన మార్కింగ్లో తొమ్మిదిన్నర వచ్చింది అనుకోండి, అంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా వచ్చిందంటే మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి మీరు ఈ చంక మార్కింగ్ అనేది పైకి జరిపేయడానికి ఉండదన్నమాట. ఫుల్ షోల్డరే ఒక హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఓకేనా, మీకు అర్థమైంది కదా. ముప్పై ఐదు ఇంచులు దాటింది అంటే నడుము లూజు, అలాగే chest loose forty forty two forty five వరకు కూడా ఈ విధంగా మీరు షోల్డర్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా, మీకు ఎక్కువ వస్తే ఇలా అడ్జస్ట్ చేసుకోండి, తక్కువ వచ్చింది అంటే చంక డౌన్ అనేది ఆరు ఆరు పావు ఇంచుల నుంచి ఆరున్నర వరకు వేసుకోవాలి. ఓకేనండి, ఈ సైజు వరకు ఇలాంటి మార్పులు చేసుకొని కనుక మీరు కట్ చేసుకున్నారు అంటే మీరు ఇంకా ఎలాంటి బ్లౌజులు అయినా సరే ఈజీగా కట్ చేసేస్తారనమాట. ఓకేనండి, మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను, చాలా క్లియర్గా అయితే చెప్పాను మీకు. సో నేనైతే ఒకే వీడియోలో అన్నీ కూడా కవర్ చేయలేను కాబట్టి వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇంకా హ్యాండ్ కటింగు అలాగే ఫ్రంట్ పార్ట్ కటింగు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇలా మనం కట్ చేసినప్పుడే ఇలా చెక్ చేసుకున్నామంటే ఇక్కడ ప్లస్ వస్తుంది చూడండి. అలాగే మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ప్లస్ గుర్తు వస్తుంది, కస్టమర్ వేసుకున్నాక ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు కట్ చేసుకోండి పెద్ద సైజు వారికి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.